వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ఆర్మూర్ పట్టణంలోని గంగా హాస్పిటల్ డాక్టర్ అమృత రామ్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరులకు ఉచితంగా వైద్య పరీక్షలు గంగా హాస్పిటల్ వైద్యులు అమృత్ రామ్ రెడ్డి డాక్టర్ భాయిరావు డాక్టర్ చంద్రమోహన్ డాక్టర్ వంశీకృష్ణ డాక్టర్లు ఆర్మూర్ మండలంలోని విలేకరులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు ఈ పరీక్షలో ఈసీజీ టూడీ డాక్టర్లతో నిర్వహించారు ఉచితంగా వైద్యం నిర్వహించిన డాక్టర్లకు నవనాథపురం ప్రెస్ క్లబ్ సభ్యులు అలాగే ఆర్మూర్ క్లబ్ ప్రెస్ క్లబ్ లో డాక్టర్లకు పూలమాలలు వేసి సాలు సన్మానం చేస్తారు అమృత రెడ్డి మాట్లాడుతూ ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి శిబిరాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు ఒక అవగాహన ఆరోగ్యమే డాక్టర్ రెడ్డి గారు చక్కగా నిర్వహిస్తూ మన ఫ్రెండ్స్ అందరికి తన తోడ్పాటులో భాగంగా ఒక చక్కటి సదుద్దేశంతో ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలపై పోయి మరి టెస్టులు నిర్వహించి ఈరోజు అందరికీ ఉచితంగా వైద్య సేవ చేయడానికి ఐ మీన్ ఈ టెస్టు రూపకంగా వైద్య సేవంతలు అందించ అందించడానికి ముందుకు వచ్చిన డాక్టర్ అమృతరామరెడ్డి గారికి ఒకసారిగా ధన్యవాదాలు తెలుపుగా అండ్ అలాగే ఈరోజు అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత చక్కటి ఔన్యతతో ముందుకు వచ్చిన డాక్టర్ అమృత అమృతరామరెడ్డి గారితో పాటు వారు పిలిపించిన డాక్టర్ గుండానికి చిన్నగా ఒక సత్కారం చేయడానికి ఆర్నూరు నవనాథపురం భవన కమిటీ సభ్యులు ముందుకొచ్చి సన్మానించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సురేందర్ గౌడ్ రాజేందర్ షికార్సేను సాయి చక్రబారెడ్డి గారిని సమ్మానించాల్సిందిగా విజ్ఞప్తి సార్ పరిచయం లేదు మీరు హాస్పిటల్ అధినేత నిజామాబాద్ చాలా స్టూడెంట్స్ హాస్పిటల్ పెట్టక ముందు ఆర్మూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో కోవిడ్ టైంలో అరస్ దీస ఇబ్బంది అయినప్పుడు నేను ముందుకు వచ్చాడు అరస్ మీరు మీరు వేసుకోవాలి భయ సార్కి నెక్స్ట్ సార్ అంత ఉండండి ఏ భయ్యా భయ్యా నా అడ్డా అలా ఓన్లీ స్టాప్ సార్ వాళ్ళు ఉండండి మనం సో మన ఆరునూరు జర్నలిస్ట్ మిత్రులుగా అందరికీ లాస్ట్ టూ త్రీ వీక్స్ కింద శాంపుల్స్ తీసుకొని బ్లడ్ శాంపుల్స్ తీసుకున్న తర్వాత వాళ్ళ రిపోర్ట్స్ కూడా రావడం జరిగింది ఆ రిపోర్ట్స్ అంటే మనం ఏం శాంపుల్స్ తీసుకున్నాము ఏం టెస్ట్లు చేసినామంటే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ రీనల్ మన లివర్ ఫంక్షన్ టెస్టు థైరాయిడ్ ఫంక్షన్ టెస్టు కార్డియాక్ రిస్క్ మార్కర్స్ ఇవన్నీ తీసుకొని ఈరోజు మన కార్డియాలజిస్ట్ గారితో జనరల్ ఫిజిషియన్ గారితో చెకప్ చేపించినాం అందరికీ సో దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ మధ్య మనం చూస్తున్నాం నిన్నటి వరకు ఆరోగ్యంగా ఉండి సడన్ డెత్స్ అవుతున్నాయి చాలామంది సో వాళ్ళకి అసలు ఈ ప్రాబ్లం ఉంది అని తెలియట్లేదు సో ఉంది అని తెలిసి ముందే జాగ్రత్త పడి మనం కొన్ని లైఫ్స్ సేవ్ చేసుకున్న అవుతామనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ మన జర్నలిస్ట్ మిత్రులకు ఎందుకు పెట్టడం జరిగిందంటే రిస్క్ గ్రూప్ స్ట్రెస్ ఉంటుంది నిద్ర ఉండదు ఆహార అలవాట్లు కొంచెం టైంకి తగ్గుతుంది రక్తం ఎక్కువ పంచ ఉంచడం వల్ల మనం ఇమీడియట్గా మళ్ళా స్పెషలిస్ట్ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళేంత వరకు కొంచెం టైం వేస్తుంది తీవ్రతను కూడా కొద్ది వరకు తగ్గిస్తుంది సో ఈ గోళీలు అనేది అంత ఇంపార్టెంట్ అనమాట ఇది చాలామందికి అంటే ఏం చేయాలి అని తెలియనప్పుడు ఈసీ తీసుకుని మార్పు ఉన్నప్పుడు ఈ గోళీలు వేసుకొని మాకు జరిగింది ఇంకా ముందు కూడా ఇట్లాంటి సర్వీసెస్ ఇంకా ఇస్తామని తెలీ నమస్కారం అండి నాకు అవకాశం కల్పించిన అబద్ధం రెడ్డి సార్కి ముందుగా ధన్యవాదాలు సార్ చెప్పినట్టు నిజంగా అంటే చాలామందికి నిన్న మొన్నటి వరకు ఏ డిసీజెస్ లేకుండా సడన్గా ఎందుకు అవుతుంది అనేది చాలామందికి ఎప్పటి నుంచో డౌట్స్ ఉన్నా బట్ ఏంటంటే ఎందుకు అని అంటే మనకు అది ఎప్పటి నుంచి వన్ ఉంటుంది అది డిటెక్ట్ అయ్యి ఉండకపోవచ్చు అది ఎప్పుడు డిటెక్ట్ అవుతా అంటే మనం ఎర్లీ చెకప్స్ కొంచెం రెగ్యులర్ చెకప్స్ ఇప్పుడు ఇంట్లో రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు రెగ్యులర్ చెకప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నట్టు ఇవల్ల మనం చూసిన వాళ్ళలో చాలా చాలామందిలో కొత్తగా షుగర్ డయాగ్నోజ్ అయిన వాళ్ళు కొత్తగా థైరాయిడ్ ప్రాబ్లమ్ కొత్తగా లిక్విడ్ అబ్ నార్మాలిటీస్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట ఇదంతా మనకు తెలియదు ముందే తెలిసి మనం దాని తాలూకా జాగ్రత్తలు తీసుకొని దాని తాలూకా ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవడము లేదంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడమో చేస్తే మనం వందలు ఎనభై తొంభై శాతం మందికి జబ్బులు రాకుండా అరికట్టే అవకాశం ఉంటుంది అన్నట్టు ఇలా చేసుకోకపోవడం వల్లనే మనకు సడన్గా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి చేసుకొని తెలుసుకొని దాని జరగకెళ్ళడం అంటే ఈ నివారణ మోర్ ఇంపార్టెంట్ అంటే జబ్బు వచ్చిన తర్వాత మనం చాలా మట్టుకు ఒక లెవెల్ వరకు బెస్ట్గా తీసుకురగలుగుతాం కానీ కంప్లీట్గా నార్మల్గా జబ్బు రాకముందు దాన్ని కనుక్కొని దాన్ని నివారించడం అంటే అత్యంత ఇంపార్టెంట్ అనమాట సో దానికోసం ఈ హెల్త్ చెకప్స్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయండి మీరు జనరల్ కాజ్ జర్నలిస్ట్గా మీరు ఇది సేమ్ సిమిలర్ థింగ్ని ప్రజల్లో కూడా నార్మల్ ఎనిఫిట్లు కూడా వాళ్ళకి అవేర్నెస్ ముందుగా అమృత సార్కి మాకు అవకాశం ఇచ్చిన వుడెండ్స్ హాస్పిటల్కి అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ సార్ ముందు ముందు ఇలాంటి సర్వీసెస్లో మేము మమ్మల్ని బాగా స్వామి చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము మనది వూడెన్స్ హాస్పిటల్ అనేది ఒక వంద పడకల హాస్పిటల్ స్టార్ట్ చేశాము పదహారు డిపార్ట్మెంట్లతో స్టార్ట్ చేశామండి మా హాస్పిటల్ దీంట్లో గుండె సంబంధించిన విభాగంలో ముగ్గురు డాక్టర్స్ ఉన్నారు ముందే ఓపెన్ హార్ట్ సర్జరీ ఆపరేషన్ కూడా మన దగ్గర చే మీరు మీ చాల వాళ్ళు ఎవరికైనా ఎలాంటి అవసరం ఉందని మా యొక్క సేవలు వినియోగించుకోవాలని అవకాశం కల్పించిన అమృత రెడ్డి గారికి ధన్యవాదాలు ఈరోజు ఆ టెస్ట్లలో సార్ చెప్పినట్టు ముందే తెచ్చుకుంటే కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మనము మన ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది ఈరోజు నేను చూసిన వాళ్ళు చాలా మందికి షుగర్ డిటెక్ట్ అయింది సో వాళ్ళు ఆ జాగ్రత్తలు పాటిస్తే కంట్రోల్ చేసుకుంటే ముందు ముందు ఎటువంటి ఆపద రాకుండా ఉంటాయి